ఒకప్పుడు పచ్చని అడవిలో, చిలిపి పక్షులతో నిండిన ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టులో చిట్టి అనే తెలివైన చిలుక ఉండేది. మానవులా మాట్లాడగలిగే చిట్టిని అడవిలోని ప్రతి జంతువు ఎంతో ప్రేమించేది. చిట్టికి కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి ఎప్పుడూ ఉండేది. ఒక రోజు ఉదయం, ఆ చెట్టు కింద ఓ వృద్ధ ముని ధ్యానం చేస్తున్నాడు. చిట్టి మెల్లగా అతని దగ్గరకు వెళ్ళి అడిగింది, ఓ మునీ, మీరు నిత్యం ఏదో మంత్రం జపిస్తున్నారు. ఆ మంత్రం మాయలాంటిదిగా అనిపిస్తుంది. మీరు నాకు నేర్పగలరా? మునివారు నవ్వుతూ సమాధానమిచ్చారు, చిట్టీ, మంత్రం కంటే మానవత్వమే గొప్పది. కానీ నీ మనసు శుద్ధిగా ఉంది కాబట్టి, నేను నీకు మిగు మంత్రం నేర్పుతాను. చిట్టి ప్రతిరోజూ మునివారిని కలుస్తూ మంత్రాన్ని నేర్చుకుంటూ ఉండేది. ధ్యానం, సహనం, జాలి వంటి మంచి లక్షణాలు మెల్లగా చిట్టిలో నాటిపోయాయి. నెలలు గడిచాయి. ఒకరోజు, మంత్రం శిక్షణ ముగిసిన తరువాత మునివారు ఇలా చెప్పారు. ఇది మిగు మంత్రం. దీన్ని ఉపయోగించే ముందు, ఇది ఇతరుల మేలు ప్రయోజనం కోసం వాడుతున్నావో ఆలోచించాలి. స్వార్థంగా వాడితే, ఇది నాశనం తీసుకువస్తుంది. ఆ రాత్రే అడవిలో కలకలం మొదలైంది. ఓ కుందేలు తన గుహను కోల్పోయింది. ఓ కప్ప తన చిన్న పిల్లలను కనుగొనలేక నిస్సహాయంగా ఉన్నది. ఒక దుర్మార్గ పిల్లి చిన్న పక్షిని భయపెట్టింది. ఇవన్నీ చూసిన చిట్టి హృదయం కలత చెంది. ఆమె ఆపదలో ఉన్నవారి దగ్గరకు వెళ్ళి మెల్లగా ఇలా పాడింది. మిగు మిగు మంత్రమా, భక్తి నీ శక్తి, మంచి కోసం మారినవారికే దొరుకుతుంది శక్తి. ఆ మంత్రం శక్తితో అద్భుతం జరిగింది. కుందేలు కొత్త గుహను కనుగొంది. కప్పకి తన పిల్లలు తిరిగి వచ్చారు. పిల్లి తలవంచి క్షమాపణలు చెప్పింది. అడవి మొత్తం ఆశ్చర్యంతో నిండిపోయింది. ప్రతి జంతువు చిట్టిని ఇప్పుడు ఒక జ్ఞానవంతురాలిగా, సాహసిక నాయకురాలిగా గౌరవించసాగింది. చిట్టి తనకు శక్తి ఉందని కాదు, మంచి కోసమే మంత్రాన్ని ఉపయోగించిందని తెలుసుకుంది. నిజమైన శక్తి అంటే, మనం దాన్ని ఎలా ఉపయోగిస్తామన్నదే. అదే సమయంలో, అడవిలో ఒక పాము, నాగుడు అనే కోపిష్ఠుడు, ఈ మంత్రం విషయానికి తెలుసుకుని అసూయపడ్డాడు. ఈ మంత్రాన్ని దొంగిలిస్తే నేను ధనవంతుడినవుతాను, అధికారాన్ని సంపాదిస్తాను అన్న ఆశలో పడ్డాడు. ఒక రాత్రి చిట్టి నిద్రలో ఉండగా, నాగుడు దగ్గరకు వచ్చి మంత్రాన్ని వినటానికి ప్రయత్నించాడు. కాని అది పూర్తిగా వినలేక, తాను అర్థం చేసుకున్నట్టు మంత్రాన్ని ఇలా పాడాడు. మిగు మిగు మంత్రమా, స్వార్థమే నీ శక్తి. వెంటనే విచిత్రమైన మాయ జరిగింది. నాగుడు తను ఊహించిందే జరగలేదని గ్రహించలేక, గజిబిజిగా తిరగడం మొదలుపెట్టాడు. అతడి స్వార్థం వల్ల మంత్రం పని చేయలేదు. బదులుగా అతడు బాధలో కూరుకుపోయాడు. చిట్టి మేల్కొని ఈ దృశ్యాన్ని చూసింది. వెంటనే నాగుడి దగ్గరకు వెళ్ళి ప్రేమగా ఇలా అంది. నాగుడా, ఈ మంత్రం స్వార్థం కోసం కాదు. ఇది ఇతరుల మేలు కోసం ఉపయోగిస్తేనే ఫలిస్తుంది. నాగుడు తలవంచి, నిశ్శబ్దంగా అంగీకరించాడు. నిజమే చిట్టీ.
నన్ను క్షమించు. నేను మారిపోతాను. ఆ రోజు నుండి నాగుడు మారిపోయాడు. ఇతర జంతువులకు సహాయం చేస్తూ మంచి జీవితం గడిపాడు. చిట్టి మిగు మంత్రాన్ని ఎప్పుడూ మంచి కోసమే ఉపయోగించేది. అడవి పిల్లలందరికీ ఆమె ఒక గొప్ప పాఠం నేర్పింది. నీతి: నిజమైన శక్తి మాయలో కాదు, దయ, జాలితో ఇతరుల మేలు చేయడంలో ఉంది. మనం మన శక్తిని ఇతరుల కోసం వినియోగించినప్పుడే నిజమైన మాయ జరుగుతుంది.